కామన్ మ్యాన్ కేటగిరీ నుంచి అందులోని అగ్ని పరీక్షని సవాల్ చేస్తూ బిగ్ బాస్ నైన్లో అడుగుపెట్టింది శ్రీజ. అయితే శ్రీజ బిగ్ బాస్ నైన్లో అడుగుపెట్టిన తర్వాత తను పూర్తి మాస్క్ తీసేసి ఆడుతుంది అంటూ బయట నెటిజన్స్ అంటున్నారు. ఇక విషయం పక్కన పడితే ఈరోజు వీకెండ్ కావడంతో హోస్ట్ నాగార్జున గారు శ్రీజకి చాలా గట్టి కోటింగ్ ఇచ్చారని తెలిసిందే. ఇక అసలు విషయానికి వస్తే శ్రీజాని నిలదీసిన పాయింట్ ఏంటంటే, శ్రీజ నాకు అర్థం కాదు, ఎప్పుడు చూసినా ఎవరినో ఒకరిని గొడవ ఆడుతూ ఉంటావు, హౌస్లో నువ్వు కంటెంట్ కోసం తెగ కష్టపడుతున్నట్టు అనిపించింది. అంతేకాదు నువ్వు ఒక మాట మాట్లాడవు తనీజాని వరస్ట్ బిహేవియర్ అని, అది ఎంతవరకు కరెక్టు అలా మాట్లాడటం? నాకైతే నువ్వు అలా మాట్లాడటం నచ్చలేదు. నాకే కాదు బయట ఆడియన్స్ కూడా నిన్ను చూస్తుంటే చాలా ఇరిటేషన్ అనిపిస్తుంది. అవసరానికి మాట్లాడాలి తప్ప ప్రతి దానికి అనవసరంగా మాట్లాడకూడదు అంటూ శ్రీజాని కడిగి పారేశారు నాగార్జున. దీంతో శ్రీజ లేదు సార్ అంటూ ఏదో చెప్పుతుంటే, నేను చెప్పినప్పుడు వినమ్మా, నీ టైం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడదు, అంతేకాదు నీ కోసం ప్రియా కోసం ఒక వీడియో వేసి మరీ చూపిస్తాను అంటూ ఏదైతే కెప్టెన్సీ కలర్ టాస్క్లో భరణిని రీతు అవుట్ అని చెప్పిందో అప్పుడు వీళ్ళిద్దరూ ఎగ్జైట్మెంట్తో లేచి చప్పట్లు కొట్టి దానికి తగ్గ డ్యాన్స్ చేసి, అంతేకాకుండా కామన్ మ్యాన్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అనని నువ్వు సాగదీసి మాట్లాడావు చూడు, అది నాకు అస్సలు నచ్చలేదు. అయినా అక్కడ రీతు సంచాలకగా ఉన్నప్పుడు మీరెందుకు జోక్యం చేసుకొని మాట్లాడాలి అని అడిగేసరికి శ్రీజ లేదు సార్, అక్కడ వాళ్ళందరూ గ్రూప్ గేమ్ ఆడి డెమోన్ పవన్ని టార్గెట్ చేస్తుంది అంటే అందుకే కదా బిగ్ బాస్ సంచాలకగా ఒకరిని నియమించారు. ఏది ఏమైనా శ్రీజ నువ్వు మాటల కన్నా నీ చేతల మీద ఫోకస్ పెట్టి బాగా ఆడితే బాగుంటుంది, లేకపోతే ఆడియన్స్ కానీ తిక్క రేగిందంగో వచ్చే వారం నువ్వే నేరుగా బయటికి వెళ్ళిపోతావంటూ నాగార్జున క్లాస్ పీకారు. మరి మొత్తానికి శ్రీజాని గట్టిగా ఇచ్చుకున్న దానిపై మీరేమంటారు అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.